డిప్రెషన్ ముద్ద దిగలేదు, ఏడుస్తూ ఉండిపోయా నటి కన్నీళ్లు. surekha vani క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాల్లో నటించింది. ఏ పాత్రలోనైనా అవలీలగా ఒదిగిపోయే ఈమెకు సుప్రీత అనే కూతురు ఉంది. ఈమె కూడా తల్లి అడుగుజాడల్లోనే నడుస్తూ వెండితెరకు హీరోయిన్గా పరిచయం కానుంది. ఈ తల్లి కూతుర్లు సోషల్ మీడియాలో తెగ రచ్చ చేస్తూ ఉంటారు. అయితే వారిని కొందరు అదే పనిగా ట్రోల్ చేస్తూ ఉంటారు. తాజాగా ఈ ట్రోలింగ్ పై స్పందించింది నటి. మొదట్లో భరించలేకపోయా. ఓ ఇంటర్వ్యూలో surekha vani మాట్లాడుతూ, మొగుడు పోయిన తర్వాత విచ్చలవిడిగా మారిపోయిందంటూ నన్ను ట్రోల్స్ చేస్తున్నారు. నాకు 19 ఏళ్లకే డైరెక్టర్ సురేష్ తేజ్తో పెళ్లయింది. అప్పుడు పెద్దదానిలా మారిపోయాను. ఇప్పుడు నాకు 42 ఏళ్లు. 20 ఏళ్లు నా కూతురుతో ఎంజాయ్ చేస్తున్నాను. నా భర్త ఉన్నా ఇలాగే ఉండేదాన్ని. మొదట్లో ఈ కామెంట్స్ ని చూసి భరించలేకపోయాను. తర్వాత వీళ్ళు మారరు అని వదిలేశాను. ప్రతివాడి నోరు మూయించలేను కదా. నా గురించి వీడియోలు తీస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. సింగిల్ పేరెంట్ను కాబట్టి ఇలాంటి విమర్శలు, ఎత్తిపొడుపులు ఎలాగో ఉంటాయి. తేజ్తో మాట్లాడాలనుంది. నా భర్త ఆసుపత్రి పాలైనప్పుడు ఎంతో ఏడ్చాను. ఎంత బాగా చూసుకున్నానో. కానీ అతడు ఆరోగ్యం బాగోలేనప్పుడు నేనసలు పట్టించుకోలేదని తేజ్ వాళ్ళ కుటుంబ సభ్యులు తప్పుగా అనుకున్నారు. అతడికి డయాబెటీస్ ఉండడంతో గుండెల్లో నొప్పి తెలియలేదు. సడన్ గా హార్ట్ బీట్ ఆగిపోయింది. దేవుడు ఒక గంట అవకాశం ఇస్తే తేజ్తో మనసు విప్పి మాట్లాడాలనుంది. కనీసం కలలో అయినా తేజ్ కనిపిస్తే తనతో మాట్లాడాలనుంది. తనను క్షమించమని అడగాలనుంది. మళ్లీ పెళ్లి చేసుకోమని ఇంట్లో వాళ్ళు అడిగారు. కానీ నాకు రెండో పెళ్లి ఇష్టం లేదు. నాకంటూ సొంతిల్లు లేదు. నాకు ఎవరితోనో ఎఫైర్లున్నాయని, అందుకే లగ్జరీగా బతుకుతున్నానని చాలామంది అనుకుంటున్నారు. అందులో ఏమాత్రం నిజం లేదు. ఈ మధ్య నా ప్రాపర్టీ కూడా అమ్మేశాను. ఇప్పటి వరకు నాకు సొంతిల్లు కూడా లేదు. కేపీ చౌదరి డ్రగ్స్ కేసులో నన్ను అనవసరంగా ఇరికించారు. అప్పుడు నేను మానసికంగా ఎంత నరకం చూశానో. నెల రోజులు డిప్రెషన్లో ఉండిపోయాను. ముద్ద దిగలేదు. ఏడుస్తూ కూర్చుండిపోయా. మీ చెడు తిరుగుళ్లు వల్లే ఇదంతా అని నోటికొచ్చినట్టు తిట్టారు. నేను అమెరికాకు వెళ్తే పారిపోయిందన్నారు. అక్కడికి వెళ్ళొచ్చాక ఈ కామెంట్స్ను పట్టించుకోవడం మానేశాను. ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించమని తిరుమల స్వామి వారిని కోరుతూ గుండు చేయించుకున్నాను అంటూ కంటతడి పెట్టింది సురేఖ.